ఎక్కడి డాడీ?
ఇది పానగల్ బైపాస్లో ఉంది, నల్గొండ డిస్టిక్ పానగల్ బైపాస్లో తీసుకొచ్చిన ఫ్రెష్ రవ్వ అన్నట్టు. ఇది రవ్వ చేప. అయితే ఈ రవ్వ పాదొక్క 4 కేజీలు ఉంది, కోసేసరికి 3 కేజీల, మామూలుగా 3 కేజీలకు వచ్చింది. ఇది చాలా ఫ్రెష్ చేప, జన లేదు, చాలా టేస్టీగా ఉంటుంది రవ్వ. ఉప్పి కడిగి కడదాం. అయితే కొంతమంది అట్టే కడుక్కుంటా కడుక్కుంటా చేస్తారు. అయితే మనం ఏం చేద్దామంటే ఒకసారి ఉప్పేసి బాగా కలుపుదాం. బాగా కలిపి ఇంకా ఉప్పు
ఎందుకట్లా ఉప్పు ఎందుకు వేయాలి?
ఉప్పు ఎందుకు వేయాలి? చేపకు ఉప్పు వేసి కలపడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా కౌసు ఉన్నా వెళ్ళిపోతుంది, మురికి అంత ఏది ఉన్నా కూడా ఫ్రెష్గా నీట్గా అయిపోతుంది అన్నమాట. ఇట్లాంటి నల్లగా ఉంటుంది పొట్ట కింద భాగం, ఇది కూడా తేడా చేసుకోవాలన్నమాట. ఎంత మామూలుగా కొద్దిగా ఉన్నా కూడా చేదు వస్తుంది చేప, తినబుద్ధి కాదు. అందుకే ఒక అవసరం అనుకుంటే చాకు ఉంటుంది, తీసుకురాపో అమ్మ, చాకు తీసుకురాపో, మంచిగా తేటగా చేద్దాం ఇలా. కానీ అద్భుతమైన టేస్ట్ అన్నట్టు ఇది పొట్ట కింద భాగము చాలా అద్భుతమైన టేస్ట్. వాడికి వచ్చిన వాడు జర తేడా చేయలేదు.
బంగ పోవడానికి కడుతున్నాను.
ఇలా నీట్గా చేసుకుంటూ ఉండాలి. ఇలా తేటగా, ఎంత తేటగా ఉంటే అంత మంచిది అనమాట. ఇంత తేటగా ఖచ్చితంగా ఇలా తేట చేసుకుని వండుకుంటే చాలా మంచిది అనమాట. కూర కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేపల వంటకానికి ప్రిపేర్ చేసేద్దాము. ఈ ముక్కలు మన పెంకలు వేసేసుకుందాం. వేసుకొని ఒక్కొక్క ఐటమ్స్ అలా వేసుకొని కలుపుకుందాము. ఫస్ట్ అల్లం పేస్ట్ ఒరిజినల్ నూరింది అల్లము ఎల్లిపాయ కలిపి మంచిగా దంచిన అల్లం అన్నట్టు. ఇది మెంతి పొడి, జీలకర్ర మెంతుల పొడి, కారం వేసుకోవాలి. మొత్తం ఇప్పుడు ఈ ఫిష్ ముక్కల్ని ఒకసారి కలిపేద్దాం. సెట్ అవుతుందా లేదా చూసుకొని, కారము సెట్ అవుతుందా లేదా చూసుకొని మళ్ళీ ఇంకోసారి ఇంకో చెంచా వేసుకుందాం. 2 ఉల్లిగడ్డలు కాల్చి చేపల కూరలో వేయడం చాలా బాగుంటుందండి. ఇదివరకు నేను చాలా సార్లు చూశాను, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే కోసి మనం తాలింపు వేయడంలో వేరు, ఇలా మనం కాల్చుకొని దంచి చేపల కూరలో వేస్తే చాలా బాగుంటుంది. కాల్చాం కదా, దాని మీద నల్ల పొట్టు మాత్రం కొద్ది కొద్దిగా తీసేయాలి. తీసేసినా ఒకటే, తీయకుండా ఒకటే, కానీ నేనైతే తీసేస్తున్నాను. ఇక దంచేద్దాం, ఓకేనా? ఉల్లిగడ్డ కాల్చి దంచడానికి ప్రయత్నించాం కదా, చిన్న రోలు కాబట్టి జారుతుంది, కావున మిక్సీలు వేసి నూరడం జరిగింది. చేపలు కూడా రెడీ చేయడానికి ఒక పెద్ద కడాయి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇది చేప కూడా 3 కేజీల చేప, పెద్ద కడాయి అయితేనే మంచిగా వేయడానికి, మంచిగా కలపడానికి చాలా బాగుంటుందని పెద్ద కడాయి పెట్టుకున్నాను.
టైల్ పోసింది అనుకుంటా.
పావు కేజీ మంచి నూనె, పోపు గింజలు, పసుపు. అర్ధ గంట పక్కన పెట్టేసుకున్నాం కదా, చేప ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాం. ఒకసారి నూనె అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చింతపండు రసం,
చెప్పు.
తర్వాత కొంచెం
ఉప్పు కొద్ది వేస్తున్నాను.
అస్సలు పడుతుంది.
డాడీ ఇంత బిజీలో ఉండి కూడా కర్రీ చేస్తున్నారు చూడండి.
బాగుంది, కొద్ది పులుపు ఎక్కువ. ఇంకాస్త మసాలా. ఇప్పటి వరకు అయితే అన్నీ పడేసాయి చేపల మసాలా. చేపలు ఒక్క 5 మినిట్స్ అలా ఉంచి దించేద్దాం. చేపలు కూడా రెడీ అయిపోతుంది. ఓకే, ఇక చేపలు కూడా చేపల మసాలా కూర రెడీ. ఇక వేసుకొని తిందాం అన్నంలో.